తెలంగాణలో వర్షాలు దంచి కొడుతున్నాయి. హైదరాబాద్ సహా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయితే రాబోయే వారం రోజులు మరింత భారీ స్థాయిలో కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. ముఖ్యంగా పదమూడవ తేదీ నుంచి పదహారవ తేదీ వరకు పలు ప్రాంతాల్లో కుండపోత వర్షాలు కురుస్తాయని తెలిపింది.
పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉండటంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఈ నెల పదమూడవ తేదీ నుంచి పదహారవ తేదీ వరకు అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం తెలిపింది. ఆదిలాబాద్, కొమురంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, నల్గొండ, మహబూబాబాద్, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్ జిల్లాలో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిశాయి. ముఖ్యంగా నిర్మల్ జిల్లా అక్కాపూర్లో పదకొండు పాయింట్ సున్నా ఐదు సెంటీమీటర్ల, సూర్యాపేట జిల్లాలో ఫణిగిరిలో ఎనిమిది పాయింట్ తొమ్మిది మూడు, ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడాలో ఏడు పాయింట్ రెండు ఎనిమిది, వరంగల్ జిల్లా దుగ్గొండిలో ఆరు పాయింట్ ఏడు సున్నా సెంటీమీటర్ల చొప్పున వర్షపాతం నమోదైంది. హైదరాబాద్ పాటు నారాయణపేట, రాజన్న సిరిసిల్ల, కామారెడ్డి, మెదక్, రంగారెడ్డి, భద్రాద్రి కొత్తగూడెం, సంగారెడ్డి జిల్లాల్లోనూ అక్కడక్కడ భారీ వర్షాలు కురిశాయి. హైదరాబాద్లో అర్ధరాత్రి సమయంలో భారీ వర్షం కురిసింది. దీంతో నగరవాసులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో నేడు రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం అంచనా వేసింది. హైదరాబాద్ సహా రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలో వర్షాలు దంచికొట్టనున్నాయి. అదేవిధంగా ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాల్లోనూ ఉరుములు, ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వానలు పడతాయని తెలిపింది.